ఇక్కడ సముద్రం చూడండి ఎంత నీట్గా ఉందో. ఇక్కడ ఏదో విలేజ్ వచ్చింది, టెంపుల్ ఉంది, మళ్ళా సముద్రం వచ్చింది. ఏదో విలేజ్కి వచ్చేసినాం. ఇప్పుడు gokarna దగ్గరికి వచ్చినట్టున్నాం. ఆల్మోస్ట్ గోకర్ణకు అయితే చేరుకున్నాం ఇక. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వచ్చేసి ప్రస్తుతానికి అయితే మురుదేశ్వర్లో అయితే ఉన్నాము. మురుడేశ్వర్ నుంచి మనం వచ్చేసి ఇప్పుడు gokarna అయితే వెళ్ళాలి. డైరెక్ట్ బస్ అయితే లేవట. సాయంత్రం 4 గంటలకేమో gokarna క్రాస్ నుంచి ఉందట అంతే. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ నుంచి మనం కుమ్టా పోయి కుమ్టా నుంచి మనం gokarna అయితే చేరుకోవాల్సింది. నుంచి కుమ్టా వచ్చేసి 42 కిలోమీటర్స్ ఉన్నది. 1 hour 1 hour 10 minutes అయితే పడుతుందట. అక్కడి నుంచి 27 కిలోమీటర్స్ ఉందట. మనం అయితే ఇక్కడ నుంచి అయితే ఫస్ట్ వెళ్దాం పండి. బస్ అయితే వచ్చింది, ఎక్కుదాం. మన బస్ అయితే వచ్చేసింది. ఇక బస్ ఎక్కిన బస్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఆల్మోస్ట్ మనం మురుదేశ్వర్ క్రాస్ దగ్గరకు వచ్చినాం. 2 కిలోమీటర్లు ఉంటుంది అన్నట్టు మెయిన్ రోడ్డు. ఇగో చూడండి, ఇది వచ్చేసి మెయిన్ రోడ్డు. ఇగో ఇక్కడ నుంచి లోపలికి వెళ్తే మనకు మురుడేశ్వర టెంపుల్ అయితే వస్తుంది అన్నట్టు. ఇదంతా మనకు మంగళూరు టు ఇటు మనకు హైవే, gokarna హైవే. ఇదంతా చాలా బాగుంటుంది ఈ రూటు. ఆ మధ్యలో వచ్చేసి రూట్ బాగుండదు, కానీ ఇక్కడ రూట్ మాత్రం చాలా బాగుంది. బస్ వచ్చేసి ఇట్లున్నది. టికెట్ అయితే ఇప్పుడే తీసుకున్నా, 63 రూపీస్. ఇక్కడ నుంచి బస్ అయితే స్టార్ట్ అయిపోయింది. ప్లేస్ అంతా ఎలా ఉందో చూడండి. లాస్ట్ కొండలు కనబడుతున్నాయి. ఇక్కడ ఎక్కువ కొబ్బరి చెట్లు కనబడుతున్నాయి చూడండి, అబ్జర్వ్ చేయండి. ఇండ్లు కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి, అన్ని పెంకుటిండ్లే కనబడుతున్నాయి ఎక్కడ చూసినా. ఇక్కడ ఒక టెంపుల్ అయితే కనబడుతుంది చూడండి. యాక్చువల్గా టెంపుల్ కూడా ఆ పెంకుటిండ్లనే ఉంటాయి, ఇక్కడ డిఫరెంట్గా ఉంది. మళ్ళీ ఫారెస్ట్లోకి వచ్చినట్టున్నాను చూడండి. మన ఏంటంటే రైట్ సైడ్ చూస్తున్నాం కదా, ఇక లెఫ్ట్ సైడ్ వచ్చేసి మీకు మొత్తం సముద్రమే. ఎంత దూరం పోతే అంత దూరం. ఆల్మోస్ట్ మన సముద్రం పక్క నుంచి వెళ్తున్నాం అన్నట్టు. ఇక ఇక్కడ వచ్చేసి చూడండి, మొత్తం బోటింగ్ ఏరియా ఇదంతా. యాక్చువల్ ఏంటంటే మీరు మురుదేశ్వర్ నుంచి gokarna పోయేటప్పుడు మధ్యలో హోనావర్ వస్తుంది. ఇదే హోనావర్ అనేది బోటింగ్కు చాలా స్పెషల్ అన్నట్టు. యాక్చువల్లీ ఇక్కడి కోసమే చాలామంది అయితే వస్తూ ఉంటారు. బస్సు వచ్చేసి ఈ విధంగా ఉంది చూడండి, ఖాళీగా ఉంది ఆల్మోస్ట్ బస్ అయితే మీకు. ఇగో బోటింగ్ అయితే చేయొచ్చు ఇందులో, కానీ మీకు టైంని బట్టి చూసుకోండి. వీలైతే మాత్రం కంపల్సరీ చేయాలి హోనావర్. అక్కడ చూడండి, అగో బోటింగ్ ఏరియా మీకు ఆల్మోస్ట్ కనబడుతుంది చూడండి. లెఫ్ట్ సైడ్ చూడండి, అగో లాస్ట్లో కొంచెం జూమ్ చేసి చూపిస్తే కనబడుతుంది అనుకుంటా. ఇగో జూమ్ చేసిన చూడండి, ఇగో ఇక్కడ నుంచి బోటింగ్. ఆ ఇండ్లు చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో కదా. కొబ్బరి చెట్లు, ఆ చెట్ల మధ్యలో ఇండ్లు బాగున్నది, కేరళ స్టైల్లో ఉంది మొత్తం. హోనావర్ టౌన్కి అయితే వచ్చేసినాం. ఇది చౌరస్తాలా ఉంది ఇక్కడైతే.
హోనావర్ బస్ స్టాప్ దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇప్పుడైతే ఎగ్జాక్ట్లీ ఒక 20 కిలోమీటర్స్ అనుకో, ఇంకొక 20 అయితే ఉంది. అయితే యాక్చువల్గా ఏంటంటే బోటింగ్కి ఇది చాలా స్పెషల్. మీరు ఒకవేళ బోటింగ్ చేయాలంటే వచ్చేటప్పుడు చూపించిన కూడా ఆ నదిలో చేయాలి, చాలా బాగుంటుంది. వచ్చినప్పుడు ట్రై చేయండి. బస్సు వచ్చేసి హోనావర్ బస్ స్టాప్లో జస్ట్ ఒక 5 మినిట్స్ ఇట్లా ఆగిందంతే. ఇక్కడ నుంచి బస్ అయితే వెళ్ళిపోతుంది. బస్ స్టాప్ చూడండి, ఆల్మోస్ట్ అన్ని బస్ స్టాప్స్ ఇట్లే ఉన్నాయి. ఇక్కడ మురుదేశ్వర్ అయినా ఇప్పుడు మనం చూసిన హోనావర్ కూడా అట్లే ఉంచండి, సేమ్ ఉన్నాయి. అన్ని రేకుల షెడ్లు చిన్న డిఫరెంట్గా ఉన్నాయి అన్నట్టు, పెద్ద పెద్ద గట్టి లేవు ఇక్కడ బస్ స్టాప్లో అయితే. ఇప్పుడు మన చౌరస్తా వచ్చినాం కదా, ఆ చౌరస్తా దగ్గరికి అయితే వెళ్ళిపోవాలి. బస్సు అయితే స్టార్ట్ అయింది. యాక్చువల్లీ మీరు గుర్తుపెట్టుకోండి ఒకటైతే, మురుదేశ్వర్ నుంచి గోకర్ణకి వెళ్ళాలంటే డైరెక్ట్ బస్సు అయితే లేవు, ఓన్లీ వన్ బస్సు ఉన్నట్టున్నది. మురుదేశ్వర్ క్రాస్ నుంచి మీకు డైరెక్ట్ గోకర్ణకు అయితే ఉంటుంది. ఆ బస్సు వచ్చేసి మీకు ఆల్మోస్ట్ మైసూర్ నుంచి వస్తుంది. ఆ బస్సు ఒక్కటే ఉంది. ఒకవేళ మీరు gokarna నుంచి కూడా మురుదేశ్వర్ రావాలంటే ఓన్లీ వన్ బస్సే ఉంటుంది. మార్నింగ్ 7 o'clock ముందట. ఒకసారి చూసుకొని ప్లాన్ చేసుకోండి. ఒకసారి ఇక్కడ బిల్డింగ్ చూడండి, పెద్దనే ఉన్నాయి హోనావర్లో, కానీ మొత్తం సముద్రం ఉంటుంది కదా, ఓన్లీ రోడ్ పక్కనే ఈ పెద్ద బిల్డింగ్స్ అయితే మనకు కనబడుతున్నాయి. మనం ఆల్మోస్ట్ కుమ్టా దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇక బస్సు వచ్చేసి ఇక్కడైతే డ్రాప్ చేసింది. ఇక్కడ మన బస్సు ఉన్నది చూడండి. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వచ్చేసి ఈ కుమ్టా బస్ స్టాప్కి అయితే రీచ్ అయిపోయినాం. ప్రస్తుతం బస్ స్టాప్లో ఉన్నాం. ఇక ఇక్కడ నుంచి ఎగ్జాక్ట్లీ ఇంకొక 27 కిలోమీటర్స్ ఉన్నది. అటు వెళ్తే మనకైతే gokarna అయితే ఉంటుంది. ఇక్కడ బస్సు అయితే ఉంటాయట. ఎగ్జాక్ట్లీ 1 అవర్ అయితే పట్టింది. 1 hour 1 hour 10 minutes అయితే పట్టింది. ఒకసారి బస్ స్టాప్ చూపిస్తా చూడండి. మీకు డైరెక్ట్ బస్ అయితే ఉండయి, అందుకే కుమ్టా నుంచి మనకు gokarna, లేదా gokarna నుంచి కుమ్టా, కుమ్టా నుంచి Gokarna. డైరెక్ట్ బస్సెస్ మార్నింగ్ 7కి ఉందట gokarna నుంచి ఇక్కడికి. ఇక్కడ సాయంత్రం 4 గంటలకు ఉన్నది అంతే. ఇప్పుడు ఇక్కడ బస్ స్టాప్ చూపిస్తా చూడండి. ఇక ఇది వచ్చేసి కుమ్టా బస్ స్టాప్ అన్నట్టు చూడండి ఒకసారి. ఇక ఇక్కడ నుంచి మనం బస్సు అయితే ఎక్కాలి. బస్సు అయితే ఎక్కేసినా మనకు రాగానే బస్సు అయితే ఉంది. 35 రూపీస్ అయితే ఉంది ఈ నుంచి గోకర్ణకు వచ్చేసి. వావ్, వెళ్తూ ఉంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇప్పుడు మనం చెప్పుకున్నట్టు మీరు వెళ్ళాలంటే డైరెక్ట్ బస్సెస్తో మీకు పని లేదు. మురుదేశ్వర్ నుంచి కుమ్టా, కుమ్టా నుంచి gokarna, లేదా మీరు gokarna నుంచి వస్తే gokarna నుంచి కుమ్టా, కుమ్టా నుంచి మురుదేశ్వర్. ఒక హాఫ్ అన్ అవర్కో బస్సు ఉంటుంది, ఈజీగా వెళ్ళిపోతారు. డైరెక్ట్ బస్సెస్తో మనకు పనే లేదు. ఇక్కడ చూడండి ఎంత బాగుందో అసలు, సూపర్ ఉన్నది. ఈ వెళ్తూ ఉంటే నాకు చాలా నచ్చింది. ఒకసారి చూడండి, ఇక్కడ చెర్లా బాగా తెలుస్తలేదు, సముద్రంలోనే ఉన్నది చూడనీకైతే, కానీ నీళ్ళు మాత్రం మంచిగా ఉన్నట్టు అనిపిస్తున్నాయి, చెరువులో ఉన్నట్టు. కొబ్బరి చెట్లు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. మీకు ఏంటంటే హోనావర్ నుంచి కానీ కుమ్టా నుంచి కానీ హుబ్లీ వరకు కూడా బస్సెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇది ఒకటైతే గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మన తెలుగు రాష్ట్రాల నుంచి చాలామంది వచ్చే వాళ్ళం ఏంటంటే మనకు హుబ్లీ నుంచే వస్తాం, రైల్ ఫెసిలిటీ అక్కడికే ఉంది కాబట్టి. అక్కడి నుంచి gokarna కానీ మురుడేశ్వరం కానీ చేరుకుంటాం కాబట్టి కుమ్టా కన్నా హోనావర్ కన్నా డైరెక్ట్ బస్సెస్ ఉంటాయి. gokarna కానీ మురుడేశ్వర్ కానీ డైరెక్ట్ ఉండే అన్నట్టు. అక్కడ చేరుకొని అక్కడి నుంచి మనం చెప్పుకున్నట్టు మీ ఇష్టం ఉన్న ప్లేస్కి అయితే మీరు చేరుకోవచ్చు.
ఇప్పుడు మనం gokarna క్రాస్ నుంచి ఇట్లా విలేజ్లోకి దిగినాం అన్నట్టు. ఇప్పుడు gokarna క్రాస్ అంటే మీన్స్ ఆ హైవే ఉంది కదా, హైవే నుంచి 10 కిలోమీటర్ లోపలికి వస్తే మనకు gokarna ఉంటుంది. మీకు ఎక్కువ బెంగళూరు నుంచి వచ్చే బస్సెస్లు అవన్నీ ఏంటంటే రోడ్డు మీద ఆపేస్తాయి అన్నట్టు. కానీ gokarna నుంచి బెంగళూరుకు చాలా బస్సెస్ డైరెక్ట్ ఉన్నాయి. ఈవినింగ్ టైంలో ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు మనం ఈ 10 కిలోమీటర్స్ కొంచెం రోడ్డు బాగాలేదు చూడండి ఎట్లుందో రోడ్డు, ఇట్లా సౌండ్ మీకు వస్తూ ఉన్నది. ఏవో చెట్లు ఉన్నాయి అక్కడ దూరంలో మీకు సముద్రం కనబడుతుంది చూడండి. ఇగో ఇక్కడ చూడండి, సముద్రంలో ఉప్పు అంతా తీస్తుర్రు. ఇగో అన్నీ ఉప్పు ఇట్లా అన్నీ తీసి ఇట్లా అన్ని రాసులలో పోసిర్రు చూడండి. ఇగో ఇక్కడ వావ్ బాగుంది. ఇగో ఇక్కడ ఏదో చిన్న కుంటలా ఉంది. ఇగో ఇక్కడ ముందుకు వెళ్ళాక ఇక్కడ చౌరస్తా వస్తుంది. చౌరస్తా నుంచి మనం రైట్ వెళ్ళాలి, లెఫ్ట్ వెళ్తే వేరే విలేజ్కి వెళ్తాం. ఇగో ఇక్కడ రైట్ తీసుకొని మనం ఒక 2 కిలోమీటర్స్ లోపలికి రాగానే మనకు gokarna అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు మనం గోకర్ణకైతే వచ్చేసినాం. బస్ స్టాప్కి అయితే బస్ అయితే వెళ్ళిపోతుంది. ఇక మీకు ఏంటంటే ఇక్కడ నుంచి కొంత దూరంలోనే మీకు టెంపుల్ ఉంటుందట, ఇంకా కొంచెం దూరంలోనే మీకు సముద్రం కూడా ఉంటుందట. రెండు పక్క పక్కనే ఉంటాయట. మనకు మురుదేశ్వరు, gokarna, ఉడిపి, మంగళూరు ఇవన్నీ ఏంటంటే సముద్రం పక్కనే ఉంటాయి అన్నట్టు. ఒక దిక్కు సముద్రం, ఒక దిక్కు ఈ పట్టణాలు ఉంటాయి. అందుకే అన్ని కొబ్బరి చెట్లు అవే కనబడుతున్నాయి చూడండి మీకు. ఆల్మోస్ట్ మనం బస్ స్టాప్కి అయితే రీచ్ అయిపోయినట్టున్నాం. బస్ స్టాప్స్ అయితే మామూలుగానే కనబడుతున్నాయి చూడండి ఇక్కడ బస్సెస్. ఇక బెంగళూరు ఇట్లా మీరు వెళ్ళాలనుకుంటే ఇక లెఫ్ట్ సైడ్ ఉంటాయి బస్సెస్ అన్నీ. ఈ రైట్ సైడ్ ఏమో డైరెక్ట్ కుమ్టాకి వెళ్ళే బస్సెస్. ఇక ఇది వచ్చేసి మనకు gokarna bus స్టాప్. బస్సులన్నీ ఇక్కడ ఆగి ఉన్నాయి చూడండి. ఇగో ఇక్కడ మొత్తం మీకు బెంగళూరు వెళ్ళే బస్సెస్ ఉన్నాయి చూడండి, సూపర్ లగ్జరీ బస్సెస్. మొత్తానికైతే గోకర్ణకైతే చేరుకున్నాం. మనకు ఎగ్జాక్ట్లీ 1 o'clock అయితే అవుతుంది. ఆ నుంచి ఇక్కడికి వచ్చేసి ఒక 1 అవర్ అయితే పట్టింది. 30 కిలోమీటర్స్ 35 రూపీస్ ఛార్జ్ చేసారు. వచ్చేసి మనకు మురుదేశ్వర్ నుంచి Gokarna bus జర్నీ యొక్క విశేషాలు. Thank you.